విజయనగరం, మన్యం జిల్లాల్లో ఘనంగా హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం. పోలీస్ శాఖకు హోంగార్డ్స్ అందిస్తున్న సేవలు వెలకట్టలేనివన్న ఎస్పీలు. హోంగార్డ్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో వెన్నుముక లాంటి వారని, ప్రతి ఒక్క విభాగంలో కూడా వారి సేవలు అమోఘమని మన్యం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి కొనియాడారు. శనివారం పార్వతీపురంలోని పోలీస్ మల్టీ ఫంక్షన్ హాల్ గ్రౌండ్స్లో ఘనంగా 63వ హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1962వ సంవత్సరం డిసెంబర్ 6న హోంగార్డ్స్ సంస్థ స్థాపించబడిందని, కావున ప్రతి ఏటా డిసెంబర్ 6న హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామని తెలియజేశారు. హోంగార్డ్ సంస్థ ఒక సాధారణ సర్వీసులా మొదలై దేశంలో అన్ని రాష్ట్రాల్లో అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు పోలీసు విభాగంలో వెన్నుముకలా మారిందని తెలిపారు. జిల్లాలో హోంగార్డ్ సిబ్బంది కొరత ఉన్నప్పటికీ త్వరలో ఆ కొరత లేకుండా కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మరి 1962లో ఇదే రోజు స్థాపించడం జరిగింది భారతదేశంలో. అప్పటి నుంచి సో హోంగార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం మనం అందరం కూడా రెగ్యులర్గా జరుపుకుంటున్నాం. మరి హోంగార్డ్స్ రాను రాను ఈ సంస్థ ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్లో చెప్పుకుంటే ఇనీషియల్గా పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక సపోర్ట్ సిస్టమ్గా కొంతమేరకు అవసరం ఉంటుంది కాబట్టి ఒక సివిల్ పోలీస్కు అనుసంధానంగా హెల్పింగ్ డ్యూటీస్ కోసం హోంగార్డ్స్ని తీసుకోవడం జరిగింది. మరి హోంగార్డ్స్ కాలక్రమేణా రిక్రూట్మెంట్, నెంబర్ ఆఫ్ హోంగార్డ్స్ కూడా పెంచుకుంటూ పోతూ మరి ఇవాళ చాలా పెద్ద సంస్థగా హోంగార్డ్స్ ఆర్గనైజేషన్. కానీ ఇవాళ మీరు చేస్తున్న సేవలు ఎంతగా అంటే పోలీస్ డిపార్ట్మెంటే మరి హోంగార్డ్స్ మీద ఆధారపడిన పరిస్థితి ఇవాళ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్.